Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీ కృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్ ఉంటుంది. ఇట్లా మీకు ఆన్లైన్ విజిట్ ఆప్షన్ ఉంటుంది. లేదు అనుకునే వాళ్ళు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు అనమాట. ఆన్లైన్, ఆఫ్లైన్ సో ఎలా అయినా చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర మీ కలెక్షన్ అనేది పర్చేసింగ్. సో మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ చూడొచ్చు అనమాట. లేదు మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము అనుకునే వాళ్ళు హోల్సేల్ పర్చేస్ చేస్తాము అంటే తప్పకుండా మీరైతే హ్యాపీగా వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఈవెన్ స్పేస్ సిల్క్ అందులో కూడా మీకు చాలా కలెక్షన్ అయితే వచ్చేసాయి అనమాట. మనకి జిమిచ్చిలో కానీ స్పేస్లో కానీ సో మెటాలిక్ కలర్స్లోని సో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. మీకు రీసెల్ చేసుకోవడానికి కూడా మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి. మీకు బల్క్లో అంటే హెవీ కలెక్షన్స్ ఉంటాయి అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటూ ఉంటాయి. That with reasonable prices, తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇవన్నీ కాదు, మనకి ఈవెన్ కట్ సారీస్ కలెక్షన్ కూడా అయితే చాలా చాలా అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఈరోజు అప్లోడ్స్లో కూడా మనం అయితే షేర్ చేస్తాము. అండ్ లెనిన్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, సో డిజిటల్ డిజైన్ సారీస్ ఉన్నాయి, సమ్మర్ స్పెషల్ కాటన్ ఉన్నాయి, అలాగే మీకు జార్జెట్ సారీస్ కానీ సో ఏవి కావాలి అన్నా కూడా హ్యాపీగా వీడియో కాల్ చేసి నచ్చినైతే మీరు పిక్ చేసేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. నమస్తే రాము గారు,
నమస్తే అమ్మా.
ఇవాళ ఏంటి హోలీ?
దీని పేరు చెప్పమ్మా, నాకు ఇంగ్లీష్ రాదుగా.
అబ్బో సార్కి ఇంగ్లీష్ రాదంట, ఏం రాకపోయినా ఆడించేస్తున్నారు జనాన్ని. Daksha Daksha with blouse saris అండి.
Daksha అంటే ఆ క్వాలిటీ చూస్తేనే మీరు బిత్తరపోతారు.
ఓకే
ఫ్రెష్ ఐటమ్, చీర జాకెట్ ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు వస్తుంది. No damage, no misprint.
Okay
Clarity చెప్తున్నా, చాలామంది వీడియో శాంతంగా వింటల్లా, క్లారిటీగా వినండి, విన్నాక పర్చేజ్ చేసుకోండి. మంగళవారం శుక్రవారం మా కొట్లో ఎక్స్చేంజ్ ఉండదు. మీరు ఎంత కొన్నా సరే ఎక్స్చేంజ్ ఉండదు. అన్న రెండు చీరలు మార్చుకో, నేను ఇరవై వేలు కొంటాను, ముప్పై వేలు కొంటాను, యాభై వేలు కొంటాను అన్న మా కొట్లో నువ్వు యాభై వేలు కొనవద్దు, ఇరవై వేలు కొనవద్దు, ఎక్స్చేంజ్ ఉండదు. ఆ రెండు రోజులు మాత్రమే. ఏది ఆఫర్ పెడితే ఆఫర్ ఎక్స్చేంజ్ ఉండదు. ఆఫర్ లేని అయితే ఎక్స్చేంజ్ ఉంటాయి. క్లారిటీగా విని క్లారిటీగా విని కొనుక్కోండి.
అంటే ఫ్రెష్.
ఇలా మీరు చేస్తుంటే ఆ ఆఫర్ కూడా మేము ఎత్తేస్తాను, ఎక్స్చేంజ్ కూడా ఎత్తేస్తాను.
ఓకే ఓకే
ఇప్పుడు హ్యాపీయా మీకు? ఫస్ట్ ఆఫ్ మా శ్రీకృష్ణ శారీస్ తరఫున హోలీ శుభాకాంక్షలు.
సో అందుకే ఓకే
రంగులు కొట్టుకోండి పర్లా, కళ్ళల్లో కొట్టుకోవద్దు. ఎందుకంటే రంగు కొట్టేప్పుడు నోరు తెరుస్తుంది, నోట్లో పోయింది, కెమికల్ ఇది.
అవును.
ఆ గొంతుకు పాయనం అయింది, కళ్ళకు దెబ్బ వస్తుంది. కళ్ళల్లో చిన్న చిన్న నరాలే ఉంటాయి.
కళ్ళు చూడలేకపోతే మన బాధపడాలి.
హ్మ్.
ఆనందం అంతా రంగు చల్లుకున్నా ఆనందం ఉంటుంది.
హ్మ్.
ఆనందం ఎంతవరకు? చొక్కాల మీద చల్లుకోండి, మోకాల మీద చల్లుకోవద్దు.
అందుకే ఆర్గానిక్. హ్మ్.
ఓకేనా?
Okay sir. మంచి మంచి సారీస్ కలెక్షన్‌తో హోలీ స్పెషల్ వీడియో. అంటే ఏ రోజు స్పెషల్ స్పెషల్ అనే ఉంటది. సో, ఈ రోజు రంగుల ప్రపంచం అండి. జీవితం రంగులమయం అనేటట్టుగా మంచిగా హోలీ ఫెస్ట్ మంచిగా ఆర్గానిక్ కలర్స్ యూజ్ చేయండి. అదిగో ఎంత బాగుందో పళ్ళు పట్టు కూడా ఫుల్ కలర్‌ఫుల్‌గా అయితే ఉంది. మంచి వైన్ కలర్. చూసుకోవచ్చు. కలర్స్ కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్ స్టార్టింగ్‌లోనే చెప్పేశారు. మొత్తం కూడా ఫ్రెష్ అన్నమాట. అదిగో బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాకుండా సిబోరి బేస్‌లో ఇచ్చారు. అంటే లిటిల్ బిట్ షేడ్ ఆ కలర్‌లో. ఆహా! ప్రతిదీ కలర్ చార్ట్ ఉంది. Blue and yellow, radium yellow with pinkish red, mustard yellow with green, అదే మ్యాంగో యెల్లో అంటాం కదా! ఆ కలర్ అండి. నెక్స్ట్ గ్రీన్‌కి నేవీ బ్లూ. చాలా బాగా కనిపిస్తున్నాయి చూసుకోండి. నెక్స్ట్ రామా బ్లూకి ప యెల్లో కలర్.
ఈ డిజైన్లో ఆరు కలర్స్ వస్తాయి.
ఆహా!
ఎన్ని సంవత్సరాలు మడత పెట్టినా ఏమవుతుంది
సెట్. హ్మ్. సో, రఫ్ అండ్ టఫ్ అన్నమాట యూజ్ అనేది.
అస్సలు.
ఓకే. సో, చూడండి.
పార్చిన గుణాన్ని తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు,
హ్మ్. మనం ఇచ్చే ప్రైస్?
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇంత వేరియేషన్ అంటారా మీరు?
ఓకే.
మీకే డౌట్ రావచ్చు.
అదే అందుకే నేను ఆలో ఆ!
ముందు డౌట్ క్లారిటీ వస్తుంది. సుమారు ఐదు వందల రూపాయలు తేడా వస్తుంది,
అవును. ఫోర్ ట్వంటీ ఫైవ్ హ్మ్.
ఐదు వందల యాభై రూపాయలు తేడా వస్తుంది. ఎందుకు ఇంత అవునంటే నేను డైరెక్ట్గా మిల్ ఐటమ్ కొని వెళ్తాను.
హ్మ్.
అంత ఇది ఎన్ని చీరలు ఉన్నాయో వెయ్యి చీర ఉన్నా రెండు వేల చీర మొత్తం కొనేస్తారు. ఆయనకి కావాల్సిన క్యాష్, మనకు కావాల్సిన సరుకు.
ఆహా! ఓకే.
మీకు ఇవ్వాల్సిన రేటు తక్కువ నాది, నా బాధ్యత.
హ్మ్.
ఇప్పుడు ఇందా చెప్పాను సరా, శుక్రవారం మంగళవారం మార్చుకున్నాను. ఒక మేడం గారు వచ్చారు జస్ట్ ఇప్పుడే.
హ్మ్. ఓకే.
నేను అడాబుడి వచ్చేసాను, సరుకు అయిపోతుంది.
అవును.
క్లారిటీగా అంటే ఊరకనే మా ఎంప్లాయీస్కి వాసం జరిగింది. అప్పుడే నేను వచ్చా, ఉరికిళ్ళు వచ్చాను.
హుహు. ఓహ్!
ఏంటమ్మా నేను వీడియో మొత్తం అప్లోడ్ చేసి ఒకసారి వినమ్మా అన్న.
హ్మ్. హ్మ్.
నాదే పొరపాటు అయింది.
అందుకే ముందు వాదన.
పొరపాటు జరిగితే అందుకని క్లారిటీగా వీడియో విన్నంటుంది.
హ్మ్.
అలానే మోసం చేయలే, ఆమె మోసపోలేదు. సరుకు అయిపోయిద్దాం అని చెప్పేసి
హ్మ్. తొందరగా వచ్చేసి అవును.
వాస్తవం సరుకు అయిపోయింది, నా దగ్గర ఉండదు.
హ్మ్.
క్లారిటీగా వినండి, విన్నాక పర్చేజ్ చేసుకోండి.
ఓకే. సో, నాలుగు వందల పాతిక రూపాయలు అనమాట. ఇవి అయితే మనకి daksha విత్ బ్లౌజ్ సారీస్ అండి. చక్కగా కలర్స్, డిజైన్స్ అంటే ఫ్లోరల్ ప్యాటర్న్ అనేది మారుతుంది చూడండి.
ఇప్పుడు ఆ డిజైన్ చూశారు కదా, నెక్స్ట్ ఇంకో డిజైన్.
ఆ! ఇది ఇంకొకటి. ఓకే. సో, డిజైన్ వైజ్ అయితే చూపిస్తున్నారు. ఏదైనా సెట్‌కి ఆరు రంగులు ఉంటాయన్నమాట. ఇదిగో చక్కగా థిక్ గ్రీన్ కలర్ అండ్ మంచి ఆరెంజ్ మిక్స్ ఎల్లో ఉంటది కదా! ఆ షేడ్‌లో వస్తుంది. మామిడి పండు పండితే ఏ కలర్ ఉంటుందో అలా ఉందండి. సో, భలే ఉంది. సమ్మర్ సీజన్ మామిడి స్పెషల్. చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా కనిపిస్తుందో. సో, హోలీ స్పెషల్. అదిగో బాటిల్ గ్రీన్ బ్లౌజ్. ఆ డిజైన్‌లో కూడా ఆరు రంగులు. ఆ కలర్స్ కూడా అయితే చూద్దాం వన్ బై వన్. ఇదిగో.
అవపడుతుంది, బార్డర్ అవపడుతుందమ్మా.
సో వైన్ వస్తుంది సార్, చూసుకోవచ్చు. అంటే కలర్స్ అయితే మనకి సేమ్ వస్తాయి ఏ సెట్కైనా, కానీ డిజైన్లు మారుతున్నాయి. ప్రతి దాంట్లో మనకి పికాక్ అదే రామా బ్లూ ఉంటుంది, వైన్ ఉంది, గ్రీన్ ఉంది, navy blue, black base. So ఆ రంగులో వస్తున్నాయి. ఇది సెకండ్ డిజైన్ అనమాట మనం చూస్తున్నది. నాలుగు వందల పాతిక రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి.
ఆరు కలర్స్ కూడా.
ఆరు కలర్లు.
ఈ వీడియోలో ఇంకో ఐటమ్ ఇస్తా, బంపర్ ఆఫర్.
ఓకే, నెక్స్ట్ ఇంకొక బంపర్ ఆఫర్ అన్నారు, ఏంటి సార్ ఇది?
దొరకాలని దొరకదు ఐటమ్ ఇది. కట్ శారీస్ ఐదున్నర నుంచి ఆరున్నర.
ఓకే, ఆహా, కట్స్.
కొన్ని రన్నింగ్ వస్తాయి బ్లౌజు, కొన్ని ఐదున్నర వస్తాయి, కొన్ని విడిగా బ్లౌజ్ వస్తాయి. నేను ఇదిగోండి కట్ట చూడండి ఒకటి.
ఓకే,
ఇవి ఓపెన్ చేస్తే మడత రావట్లేని సిమెంట్ కళ్ళు, గచ్చకాయ ఇలా కలర్స్ వస్తుంటాయి.
blue, pink, wine colour, గ్రీన్ అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయిగా.
ఇందులో ఏ చీర ఓపెన్ చేయమంటావమ్మా?
ఉల్లిపట్టు రంగు తీద్దామా?
ఇదే
ఈ కలర్ అది తీద్దామా? ఫ్యాన్సీ అన్నీ హైలైట్గానే ఉన్నాయండి.
ఓన్లీ వీడియో కాలేనమ్మా.
Okay, only video call. ఆహా, satin style border.
Blouse
Okay,
cloth పేరు చెప్తాను మనం ఏమన్నా.
చూస్తున్నది చాలా స్మూత్గా ఉంది కదా, ఫ్రెష్గా స్మూత్గా. మ్యాష్ మిలోన్ అండి. ఓకే, సో మ్యాష్ మిలోన్ అదే కట్స్ చక్కగా చూడండి.
ఇప్పుడు చూసారు ముక్కజర్లో?
సాటిన్ బార్డర్ వస్తుంది, మళ్ళీ దీనికేమో జెరీ బార్డర్ వస్తుంది. సింగిల్ కట్ రామగారు ఇది?
అవును,
ఓకే, సో సింగిల్ కట్ అండి మ్యాష్ మిలోన్.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క, పక్కా కుచ్చుల్లోకి వస్తుంది.
ఓకే, ఆహా,
కొన్ని బ్లౌజ్ విడిగా వస్తాయి, కొన్ని రన్నింగ్ వస్తాయి, కొన్ని రాలేదనుకోండి పక్కా ఐదున్నర మీటర్ వచ్చేస్తుంది.
Okay. So five and half అయితే confirm, five and half to six and half వరకు ఉంటుంది, కానీ ఐదున్నర అని చెప్తున్నారు.
ఇప్పుడు ఈ బండిలు చూశారు కదమ్మా.
అవును, ఇంకొక బండిల్సా ఉండండి, ఇలా డిజైన్లు వస్తున్నాయి అన్నమాట. ఇంకొక బండిల్ ఇక్కడ ఉన్నాయి బండిల్స్. గుడ్ కట్ అండి, అంటే మీకు పక్కా కుర్చీల జాయింట్ వెళ్తుంది.
ఇదిగోమ్మా.
అదిగో సెకండ్ది డిజైన్స్ మారుతున్నాయా? ఓకే, డిజైన్లు మారుతున్నాయండి కట్టకి కట్టకి.
ఇందులో ఏదో ఓపెన్ చేయమంటా అమ్మా,
తీయండి, అన్నీ బాగున్నాయి, ఏ కలర్ అయినా బాగానే ఉంది.
చేయమంటావా?
తీయండి, చూసుకోవచ్చు డిజైన్ వైజ్ బాగున్నాయి. రేట్ చెప్పలేదు రాము గారు ఇంకా. అదే ఇంకా మ్యాష్ మిలన్ అంటే సూపర్, చాలా బాగుంది.
దీనికి రన్నింగ్ ఇచ్చారు బ్లౌజ్. ఇదిగోండి,
ఆహా, ఓకే, అదిగో అక్కడ కంటిన్యూ అవుతుంది.
ఇదిగోండి బ్లౌజ్. మెజర్మెంట్ చూస్తా ఒకసారి.
చూడగా కొలుస్తున్నారు.
రెండు, నాలుగు
ఓహ్! ఇదే పెద్దది ఉందిగా.
ఫైవ్ మీటర్స్ ఇది
ఓకే. ఒక ముక్కే ఫైవ్ మీటర్స్ వచ్చేసింది.
బ్లౌజ్ తోటి
ఆ! బ్లౌజ్‌తో. అండ్ ఇది ఇంకొకటి.
టూ మీటర్స్ సెవెన్ మీటర్స్.
సరిపోద్ది. ఓకే.
ఇది పక్కా కుచ్చుల్లోకి వస్తుంది. అన్ని కుచ్చుల్లోకి మీ మ్యాష్ మేలో చూసేయండి, పక్కా కుచ్చుల్లోకి వస్తుంది.
ఆ! హ్మ్. ఓకే. అంటే ఇది మనం ప్రైస్ చెప్పలేదు mash milon. Mash milon price చెప్పలేదు కట్ సారీస్.
చెప్తా
ఓకే. సో చూడండి ఇట్లా బండిల్స్ బండిల్స్. బండిల్‌కి ఎన్నండి? అరవై ఇవి? ముప్పై.
వాళ్ళకి ఎన్ని కావాలని ఇస్తా.
ఆహా! ఓకే.
ఐదు పది కొన్నా వీడియో కాల్ పెట్టుకోండి.
ఆ! సరే.
క్లీన్ షాట్ కన్నా మీకు వీడియో కాల్ అనుకోండి, ఏది కావాలో కొనుక్కోవచ్చు.
అవును. సో డైరెక్ట్ ఉన్నది.
ఇంకో బండిల్ ఏమ్మా,
అండి మళ్ళీ ఇంకొక బండిల్. బాబోయ్! ఎన్ని బండిల్స్ తెప్పించారో చూడండి. మళ్ళీ రంగులు రంగులు ఉన్నాయి. ప్రతి దాంట్లో చక్కగా రెండు మూడు కలర్స్ కూడా ఉన్నాయి ఒకేలాంటివి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్‌గా తీసుకుంటే ఒకే కలరు మీకు వస్తాయి అన్నమాట. అబ్బా! మంచి యూనిఫామ్ కలర్ తీస్తున్నా చూడండి. వెయిట్ కూడా వస్తాయి. అంటే అది ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటుంది. మంచి వాషబుల్ ఐటమ్.
ఇది బ్లౌజ్ మళ్ళా
Okay. Okay. Full floral design.
వెయ్యి రూపాయలు పడుతుందమ్మా.
వెయ్యి రూపాయలు పడుతుంది.
అంటే full sari.
Full sari. Okay.
మనం ఇచ్చేది హోల్సేల్ రేటు రెండు వందల పది రూపాయలు, రిటైల్ కావాలంటే రెండు వందల యాభై రూపాయలు.
హ్మ్. ఓకే. సో చూసుకోండి రెండు పది, రెండు వందల యాభై రిటైల్ హోల్సేల్. ఎవరికి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎంచక్క వీడియో కాల్ చేసి నచ్చినవి అయితే పర్చేస్ చేసుకోండి.
ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే. ఎన్నున్నా రేటు తక్కువ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయండి అవి. అగో జారిపోతాయి వచ్చిన వాళ్ళు. ఇంకా ఇప్పుడు తీస్తున్నారు వీడియో కానీ కానీ ఇక్కడ తీస్తారు కదా, అగో అలా ఫోల్డింగ్స్ పోతాయి అన్నమాట. మళ్ళీ బ్లౌజ్ పడిపోయినా కష్టము.
ఈ మ్యాష్ మీలో మాత్రం ఎవరు మిస్ అవ్వద్దండి. కేవలం ఆల్రెడీ మా వీడియోలో వదిలేసాము.
బాగుంటాయి. ఓకే.
మేడం గారు నిన్న రమ్మంటేనేమో టెంపుల్కి వెళ్ళి ప్రోగ్రామ్ అని చెప్పారు, అందుకని రాలేకపోయారు కాబట్టి నిన్నైతే వెయ్యి చీర ఉన్నాయి, ఇప్పుడైతే మూడు వందల చీర ఉంది.
ఓకే.
కానీ మూడు వందల చీర మన ఛానల్ ఇవ్వాలని చెప్పేసి పక్కన పెట్టేసే ఆల్రెడీ ఆర్డర్లు ఉన్నాయి.
ఓకే.
కాకపోతే ఆర్డర్ కొంచెం లేట్ చేసాము. మన అన్ని ఛానల్కి ఇవ్వాలి కదా, అందరిని చూసుకోవాలి కానీ ఒక్కరిని చూసుకోకూడదు.
ఓకే. ఓకే.
అదే నా పాలసీ. ఇదిగోండి ఇంకా రంగులు ఎలా ఉన్నాయి
ఓకే. సో ఇవన్నీ కూడా మీకు మాష్ మిలోన్ అండి. ఎన్ని కావాలన్నా తీసుకోండి. రిటైల్ అయితే రెండు వందల యాభై రూపాయలు. హోల్సేల్ అయితే హోల్సేల్ రెండు పది, రిటైల్ రెండు యాభై.
రెండు
పక్కా కూర్చో.
మీరే కన్ఫ్యూజ్ అవుతుంది, ఎందుకంటే ఈ ఐటమ్ చూడలేక ఎప్పుడు మీరు
అదే అందుకే. సో ఇలా వచ్చేసరికి మంచి సాటిన్ బార్డర్ వస్తుంది. సో జరీ స్టైల్లో చాలా బాగుంది, చూడొచ్చు ఫ్యాబ్రిక్ కూడా.
ఈ వీడియోలో రెండు ఐటమ్స్ ఇచ్చాం, రెండు ఎవరు మిస్ అవ్వద్దు.
అవును సార్. ఓకే.
స్టాక్ చాలా లిమిట్గానే ఉంది. మీ మన వీడియో అప్లోడ్ చేస్తున్నాం ఇప్పుడే. ఇదిగోండి ప్యాకింగ్లు ఎలా అయిపోతుంటాయి చూడండి, బ్యాక్ సైడ్ గోతాలన్నీ బేల్ బేల్ ప్యాకింగ్లు అయిపోతుంటాయి అన్ని.
ఓకే. ఆహా! ఓకే. ఇగో చూసుకోండి ఇట్లా బెయిల్స్ అన్నమాట. మీకు ఆర్టీసీకి, కొరియర్‌కి మీకు ఎలా కావాలంటే అలా ఇస్తారు. ప్రాబ్లం ఏం లేదు.
ఎక్కువ కొన్న వాళ్ళు ఆర్టిస్ట్గా ముందు ఫాలో అవ్వండి.
హ్మ్. హ్మ్.
మీకు వన్ డేలో వస్తుంది, రేట్ తక్కువ వస్తుంది.
ఓకే.
నాకు కొరియర్ కావాలి, ఇంటికి కావాలి, అది మీ ఇష్టం, అమౌంట్ ఎక్కువ పడుతుంది.
హ్మ్. అవును.
మీరు తక్కువలో సంపాదించుకోవాలి ఆర్టీసీ అంటే ఆర్టీసీ బుక్ చేసుకోండి, వన్ డేలో వచ్చేస్తుంది, అదే ఒకటిన్నర రోజులు వచ్చేస్తుంది.
హ్మ్.
అదే కొరియర్ అనుకోండి, పక్క ఊరైనా సరే ముప్పై కిలోమీటర్స్ ఒక రోజు పట్టచ్చు, రెండు రోజులు పట్టచ్చు, మూడు రోజులు పట్టచ్చు.
హ్మ్. ఓకే.
మీరు వైజాగ్ బుక్ చేసుకో అనుకోండి ఆర్టీసీకి వన్ డేలో వస్తుంది. అదే కొరియర్ బుక్ చేసుకున్నాం అనుకోండి సెవెన్ డేస్ పడుతుంది.
అవును. హ్మ్.
ఏది మీకు అదృష్టం ఆలోచించుకోండి. నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం మళ్ళీ.
ఓకేనండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.